వాళ్ళు సహకరించకపోవడంతో ఆ భవనం ఇంకా ఓపెనింగ్ అలాగే ఉండిపోయింది. ప్రస్తుతం గవర్నమెంట్ మన ముందుకు వచ్చి ఆ భవనము ఓపెనింగ్తో పాటు ఇంకా అభివృద్ధి కార్యక్రమాలకు నాంది పలకాల్సినటువంటి రోజు మాకు రాబోతుందని చెప్పేసి ఆ ఆలోచన విధానంతో జిల్లా అధ్యక్షులైనటువంటి బుర్రగడ్డ నాగేశన్న గారు మరియు రాష్ట్ర నాయకులు ఇక్కడ ఉన్నటువంటి కుల పెద్దలందరూ కూడా సమావేశ ఆలోచన చేసుకొని ఇంతకు ముందు కూడా కార్యక్రమాలు చేసినాము, ఇక ముందు కూడా కార్యక్రమాలు నిర్వహించాలి, ప్రజల లోపల మా యొక్క హక్కులను మేము కాపాడుకోవాలనే ఉద్దేశంతో ముందరికి పోతున్నాము. గత ప్రభుత్వము సకల జనుల సర్వే చేసింది. అప్పుడు కూడా మాది 11 నుంచి 12% జనాభా ఉన్నదని తేలింది. ఇప్పుడు కూడా కుటుంబ సర్వే చేసింది. ఇప్పుడు కూడా ప్రతి కుటుంబాలు కులగణన లోపల మా కులం గురించి రాసింది అక్కడ తెలిసింది. కానీ అప్పుడున్నటువంటి ప్రభుత్వమే ఇప్పుడు ఇచ్చినటువంటి 5 కోట్లు మరియు 5 ఎకరాల భూమి. కానీ వాస్తవంగా మాకు రావాల్సింది 10 ఎకరాలు 10 కోట్లు. ప్రతి కులానికి 10 ఎకరాలు 10 కోట్లు ఇచ్చిండ్రు. మాకు మాత్రం పక్క పాలు జమ అయిపోయి 5 కోట్లు 5 కోట్లు మరియు 5 ఎకరాల భూమి మాత్రమే మాకు మిగిలింది. అయినప్పటికీ కూడా మాకు బరకత్ ఇచ్చిండు. ఇంకా కావాల్సినట్టు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర శాఖ మరియు కేంద్రంలో ఉన్నటువంటి శాఖలన్నీ మరియు జిల్లా శాఖ బలంగా కోరాల్సిన అవసరం ఉన్నది. జిల్లాల వారీగా మనకు భవనాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది. విద్యాపరంగా మనం యూజ్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. సామాజిక పరంగా మన సమావేశాలకు ప్రతి జిల్లా లోపల కూడా మనకు జాగాలు అవసరం పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇతరులకు ఎట్లా ఇచ్చారో మనకు అంతకన్నా ఎక్కువ జనాభా ఉంది కాబట్టి మాకు ఎక్కువ ప్లేస్ ఇవ్వాల్సినటువంటి డిమాండ్ మేము రేపు రాబోయే రోజుల్లో చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మాకు సామాజికంగా మేము ఎంతమంది ఉన్నామో మాకు అంత అధికారము మాకు అందలేదు. కేవలం ఒకే ఒక ఎమ్మెల్యే మాకు ఏర్పాటు చేయడం జరిగింది.
సంగారెడ్డికి వచ్చిన.
ఈ జిల్లా లోపల ఒక్క సీట్ కూడా మాకు ఇవ్వలేకుండ్రి. కానీ ఈ ప్రభుత్వానికి ఈ సమావేశాల ద్వారా మేము డిమాండ్ చేయదలుచుకున్నాము.
చెప్పు.
ప్రతి జిల్లాలో కనీసం 2 సీట్లన్నా మాకు కావాల్సినటువంటి అవసరం ఉంది.
ఈరోజు మాకు కూడా వేరే దావతే ఉండే, మా ఊరికి భూమి పూజ ఉండే, అందుకని
ఉన్నటువంటి ఎమ్మెల్సీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, జిల్లా పరిషత్ చైర్మన్లు కానీ మాకు రావాల్సినటువంటి వాటా లోపల గొర్రె కాపర్ల సహకార సంఘాలు ఏర్పాటు చేసుకుంటే కార్పొరేషన్ ఏర్పాటు చేసి మాకు రావాల్సినటువంటి హక్కులు వేరే తీసుకోవడము అక్రమమైనటువంటి పని.
వస్తా 2 గంటల దాకా వస్తారు. 2 గంటల నిన్న నీ ఫోన్ మీద కొట్టినాం కదా నంబరు.
మైనార్టీ శాఖకు మైనార్టీ లీడర్ అవుతాడు, ఇంకొక శాఖకు ఇంకో లీడర్ అవుతాడు, ఎస్సీ శాఖకు ఎస్సీ లీడర్ అవుతాడు.
ఆ సీను కాడికి సీను నీ ఫోన్ నుంచి కొట్టిన నంబర్ అప్పుడు
కానీ మాకున్నటువంటి గొర్రె కాపర్ల సహకార సంఘాలు వచ్చినప్పుడు మా శాఖకు వేరేళ్ళను మంత్రిని చేసి మమ్మల్ని గొర్రెలు చేస్తారు, వాళ్ళు మేకలు ఇస్తారు, మమ్మల్ని మేపే ప్రయత్నం చేస్తారు.
సేవ్ చేస్తా. సీను ఫోన్ చేసి సీను కొట్టు.
కాబట్టి ఇలాంటి డిమాండ్లన్నీ కూడా మా లోపల యువతరం లోపల చాలా మటుకు ఆవేదన పూరితో కూడుకుని ఉన్నారు.
సీను ఫోన్ చేయి. సీను ఫోన్ చేయి, సీను చెప్తా నంబర్.
ఈ సమావేశము అందరి సమావేశము మాకు మాత్రం అది పెద్ద పంచాయతీగా నిర్వహించుకోవడానికి ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తాం.
చెప్పండి.
ఈ ఎప్పుడే కానీ కుల బాంధవులు ఇక్కడ అందరూ ఉన్నారు, వీళ్ళందరూ కూడా సమావేశం కావడానికి కారణం ఒకటే ఏమంటే మా జనాభా ఎంత ఉందో మేము చూపించుకోవాలనుకుంటున్నాము. మా ఓట్లతోటి మీరు గెలుస్తారు కాబట్టి ఖచ్చితంగా మాకు రావాల్సినటువంటి రాజ్యాంగ హక్కులు మాకు కల్పించాల్సిన కోరుతున్నాం. ఇప్పుడే భూమన్న గారు కోరిండ్రు, వాస్తవమే. మాకు ఈ రాష్ట్రము విభజన జరగక ముందుగాల మేమంతా కూడా 1971కు ముందుగాల సంచార జాతులము. ఇప్పటికి కూడా మహబూబ్ నగర్ నుంచి నిజాం సాగర్ వరకు ఎన్నో కుటుంబాలు గొర్రెలు, మీరే రిపోర్టు రాస్తుంటారు, ఎన్నో గొర్రెలు మేపుకుంటూ పోయిన వాళ్ళు 6 నెలల వరకు ఇంటికి పోరు. అదే కోవ చెంది కొంచెం చదువుకొని ఇప్పుడు ముందరికి వచ్చినాం. ఇంకా కుటుంబాలు అలాగే ఉన్నాయి.
మహారాష్ట్రలో ఎన్టీ నొమాడిక్ ట్రైబ్స్ రిజర్వేషన్ కల్పించడం జరిగింది. కర్ణాటకలో పోతే ఎస్టీ రిజర్వేషన్ కల్పించడం జరిగింది. మాకు రావాల్సినటువంటి హక్కులను మమ్మల్ని తొలగించేసి బీసీబీలో కలిపినారు. చాలా మంది తెలియక బీసీడీలో కూడా కలిసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మాకు రిజర్వేషన్లతో పాటు కార్పొరేషన్ చైర్మన్ కానీ, తర్వాత భవనాలు కానీ, మాకున్నటువంటి రాజ్యాంగపరమైనటువంటి సీట్లు కానీ, ఇలాంటి చాలా డిమాండ్లు, విద్యార్థులకు సరైన విద్య మరియు వారికి సరైన స్కాలర్షిప్ కూడా రావాల్సినటువంటి అవసరం ఉన్నది. మాకు రావాల్సినటువంటి సీట్లలో మాకు సరైన కోటా మాకు అందించడం లేదు. కాబట్టి ఇలాంటి డిమాండ్లన్నిటితో పాటు గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ మేపుకోవడానికి మాకు 5 ఎకరాల జాగా అని చెప్పేసి జీవో కల్పించడం జరిగింది. కానీ ఇంతవరకు మాకు 5 ఎకరాలు కాదు, ఒక గుంట కూడా జాగా ఎక్కడ కూడా ఇవ్వలేదు. 20 ఏళ్ల నుంచి కూడా జీవోను పక్కన పెట్టి ప్రభుత్వాలన్నీ కూడా మాకు పంపబెట్టే ప్రయత్నం చేస్తున్నాయి. కాబట్టి ఈ మా కురుమ సంఘం తరఫున మా నాయకులను గుర్తించాల్సిన అవసరం ఉన్నది, మా సంఘాన్ని గుర్తించాల్సిన అవసరం ఉన్నది, మా జనాభా ప్రాతిపదికన మాకు రావాల్సినటువంటి హక్కులన్నీ కూడా మాకు కల్పించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మేము ఇచ్చేటువంటి మా పెద్ద మనుషులు అందరూ కలిసి ఇచ్చేటువంటి మెమరాండాన్ని పరిశీలించి మాకున్న డిమాండ్లను పరిశీలించాల్సిన స్టేజ్ ఈ ప్రభుత్వానికి ఉన్నది. కాబట్టి ఇదే వేదిక ద్వారా రేపు రాబోయే రోజుల్లో ఇదే నాంది ఆ ఉన్నటువంటి భవనం ఓపెనింగ్ తర్వాత ఆ తర్వాత రణభేరి మోగాల్సినటువంటి అవసరం ఉన్నది. రాష్ట్ర స్థాయిలో ఒక పెద్ద శంఖారావం ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో జాతీయ నాయకులందరూ కలిసి వచ్చి మన డిమాండ్లను ముంగలబెట్టి ప్రభుత్వానికి ఆలోచన చేయించాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉన్నది. ఆ ఆలోచనకు నాంది మనం పలకాల్సిన అవసరం ఉన్నది. ఈ పలికే దానిలో జవసత్వాలు ఉన్నటువంటి సంఘం ఈ సంఘం ఇంతకు ముందుగా మాకు ఇప్పుడే చెప్పినారు, మాకు ఇంతవరకు కూర్చోడానికి జాగా లేకుండే భవనం ఏర్పాటు చేసుకున్నాం, మాకు నిలబడడానికి జాగా లేకుండే కనీసం 1 ఎకరం జాగా తీసుకొని జీవోలు పాస్ చేసుకొని ఆ రోజు 10 మంది వెళ్ళినాము. జేసీబీ మా మీదకి దొక్కుతున్నారు అనుకుంటా నేను. ఆ రోజు మనం కూడా అందరం ఉన్నాం. ఆ దుమ్ము ధూళి లోపల వచ్చి అప్పటికప్పుడే కలెక్టర్ గారు వచ్చి జాగా ఎవరికి ఎవరికి అందించాలని చెప్పేసి నాగేశ్వర గారి ఆధ్వర్యంలో మనకు అందించడం జరిగింది. మాకున్నటువంటి పెద్ద నాయకులు అందరూ కూడా మాకు బలమైన నాయకత్వం ఉన్నది, యువతరం ముందుకు రావాల్సినటువంటి ఉన్నది. అందుగురించే ఇప్పుడు వచ్చినటువంటి ఇక్కడ ఒకే ఎగ్జాంపుల్ ఏమంటే, ఇప్పుడు వచ్చిన 10 మంది ఒక్కరు కూడా ఒక్క ఊరు విలేజ్ వాళ్ళు కాదు, అందరు కూడా వేరే వేరే విలేజ్ వాళ్ళు ఉన్నారు. ఒక్క వ్యక్తి ఒక 15 మంది తీసుకొని వచ్చినా కూడా 150 మంది ఇక్కడ అవుతున్నాము. మా దగ్గర ఆడపిల్లల సంఘం ఒక 100 మంది ఉంటారు, వాళ్ళు 20 మంది వచ్చినా కూడా ఇప్పటికిప్పుడే మేము దగ్గర దగ్గర 300 మంది జమ అయ్యి వచ్చేటువంటి పరిస్థితి మాకు ఉన్నది. ఇదే జజ్బాతోటి ప్రతి ఒక్కరు కూడా తమ తమ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మన లోపల మనకి ఎంతైనా ఉండని, ఏమైనా ఉండని, ఎక్కడైనా ఉండని, కానీ నాయకత్వం పెరిగేటప్పుడు మాత్రం మనం దానికి మొక్కలు నీళ్లు పోసి పెంచాల్సిన అవసరం ఉన్నది. ఎక్కడికక్కడ సర్పంచులు కావాల్సిన వాళ్ళు, జడ్పీటీసీలు కావాల్సిన వాళ్ళు, ఎంపీటీసీలు కావాల్సిన వాళ్ళు, కోఆప్షన్ మెంబర్ కావాల్సిన వాళ్ళు, ఇంకేమైనా ఉంటే కూడా ప్రభుత్వంలో పాలు పంచుకోవాలనుకుని అనేటువంటి నాయకత్వం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మన కుల బాంధవులందరూ కూడా ముందుకేసుకొని వచ్చేసి వారందరికీ సమాలోచన చేపిస్తూ వాళ్ళ నాయకత్వాన్ని పెంచేటువంటి ప్రయత్నమే ఈ భవన నిర్మాణానికి ఓపెనింగ్ కావాల్సినటువంటి సన్నాహక సమావేశంలో మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎక్కడికక్కడ మన వాళ్ళు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా, ఏ పార్టీ ఉన్నప్పటికీ కూడా మనకు పార్టీ పిలుస్తున్నది ముఖ్యమంత్రి, రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మనకు ముఖ్యమంత్రి.
అందరూ కూడా ముఖ్యమంత్రి మన సంక్షేమం ఇచ్చేదే ప్రభుత్వం కాబట్టి డిమాండ్ చేయాల్సింది కూడా ప్రభుత్వంతో కాబట్టి మన డిమాండ్ ముందుకు పెట్టాలంటే ఖచ్చితంగా మనమందరూ కూడా ఐక్యమత్యంతో పోయి ఇంతకు ముందు ఏదైతే మనము సంగారెడ్డిలో ఒక శంఖారావం చూపించినామో, ప్రజల యొక్క ప్రభంజనం చూపించినామో, అదే విధంగా మనం రాష్ట్ర శాఖలు కూడా మనం చెప్తున్న రాష్ట్ర కుటుంబ సంఘానికి కూడా జిల్లా లోపల నుంచి ఎక్కువ సంఖ్యలో మనం వస్తున్నప్పుడు వాళ్ళు మనల్ని ఖచ్చితంగా గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. మనల్ని స్ఫూర్తి తీసుకొని మిగతా జిల్లాలు కూడా అదేవిధంగా స్ఫూర్తితో ముందుకు పోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి.